Guntur జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో భారీ చోరీ కలకలం రేపుతుంది. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ గారి తల్లి నివసిస్తున్న నివాసంలో దుండగులు పంజా విసిరారు. చింతలపూడి గ్రామంలోని వారి స్వగృహంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రాత్రి సమయంలో ఇంట్లోకి చొరబడ్డ గుర్తు తెలియని దుండగులు భారీగా నగదు, నగలను దోచుకొని వెళ్లారు. సుమారు 50 సవర్ల బంగారం, 10 కిలోల వెండి, 1 లక్ష రూపాయల నగదు దోచుకొని వెళ్ళిపోయారు. ఇవాళ చూసుకున్నట్లయితే ఒక సవరి బంగారం 1,26,000 రూపాయలు దాకా ఉండగా, 50 సవర్ల బంగారం అక్షరాల సుమారు 58 లక్షల రూపాయల దాకా ఉంటుంది. అదేవిధంగా ఒక కిలో వెండి 2,60,000 ఉండగా, 10 కిలోల వెండి 66,50,000 ఉంది. అంతేకాకుండా దుండగులు పక్కా ప్లాన్తోనే ఈ చోరీకి పాల్పడినట్లు ప్రాథమికంగా అర్థమవుతుంది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంట్లోనే చోరీ జరగటం రాష్ట్రమంతటా చర్చనీయాంశమైంది. పోలీస్ వాళ్ళు కూడా దీనినే ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని నిందితులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి. కెమెరామ్యాన్ అనిల్తో దివ్యగేర, SumanTV Guntur.